విజయవాడ బీజేపీ ఆఫీసులో ఏపీ బీజేపీ అధ్యక్షులు పీవీఎన్ మాధవ్ని ఆంధ్ర తెలంగాణ రాధారంగ మిత్రమండలి చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షులు కాళ్ళపాలెం బుజ్జి మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా బుజ్జి మచిలీపట్నానికి స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా పేరు పెట్టాలని, రాష్ట్రంలో వివిధ నాయకుల పేర్లపై జిల్లా పేర్లున్నాయని, అదేవిధంగా బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయిన వంగవీటి రంగా పేరును ఒక జిల్లాకు పెట్టాలని ఆయన కోరారు. ఈ సందర్భంగా మాధవ్ సానుకూలంగా స్పందించారని బుజ్జి తెలిపారు. ఈ కార్యక్రమంలో రాధారంగ మిత్రమండలి చారిటబుల్ ట్రస్ట్ రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు తుపాకుల రమణమ్మ, సోషల్ మీడియా ఉపాధ్యక్షులు వెంకట్, ఇబ్రహీంపట్నం మండలం ఉపాధ్యక్షులు వేమూరి వెంకట్, బీజేపీ జిల్లా సెక్రటరీ మారసు కృష్ణమోహన్ మరియు రవి, రాజా, కోట్ నాగరాజు, కళ్ళారి పెద్దిరాజు తదితరులు పాల్గొన్నారు.
కాపులు బీజేపీకి వస్తే
పేరును పెట్టాలని కోరుతూ వినతి పత్రం ఇచ్చారు.
బీజేపీలో ఉన్నాం సార్, మేము యాక్టివ్గా చేస్తున్నాం.
తమ వినతికి సానుకూలంగా స్పందించిన బీజేపీ
మీరున్నారు మరి కాపులు మ్యాక్సిమం అదే రావాలి కదా.
హండ్రెడ్ పర్సెంట్
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు మాధవ్, ట్రస్ట్ సభ్యులు అధ్యక్షులు కాళ్ళపాలెం బుజ్జి ధన్యవాదాలు తెలిపారు.
కాపు
సామాజిక వర్గం కాకుండా అందరూ ఎక్కువ మా సభ్యులందరూ బీజేపీలో జాయిన్.
ఇది ఇదేని కాదు, కాపులు
నేను కూడా బీజేపీలో జాయిన్ అయ్యాను.
జాయిన్ వచ్చింది. కాపులంతా బీజేపీ చేరలే. కాపులు బీజేపీకి వస్తే
బీజేపీలో ఉన్నాం సార్, మేము యాక్టివ్గా చేస్తున్నాం.
మీరున్నారు మరి కాపులు మ్యాక్సిమం అదే రావాలి కదా.
హండ్రెడ్ పర్సెంట్ సార్.
కాపు, బలిజ, తెలగ, ఒంటరి, తొంటరి అందరూ మాదే ఉన్నారు.
మీరు మీరు ఈ పట్టు ఇది మళ్ళీ చేసి పెడితే సామాజిక వర్గం కాకుండా.
ఇది ఇదేని కాదు, కాపులు.